Eroje చాలా శక్తివంతమైనటువంటి మహాలయ amavasya, అలానే శనివారం. శనివారంతో కలిసి వచ్చిన అమావాస్యని శని amavasya అని పిలుస్తూ ఉంటారు. అలానే ఈరోజు సూర్యగ్రహణం కూడా సంభవించనుంది. చాలా అత్యంత అరుదైనటువంటి రోజు, చాలా శక్తివంతమైనటువంటి రోజు. ఈ రోజున రాత్రి పన్నెండు గంటలలోపు ఈ వస్తువులను మీ ఇంట్లోకి తెచ్చుకోండి. అందరికీ అందుబాటులో ఉండే వస్తువులు, చాలా తక్కువ ధరలో వచ్చే వస్తువులు, వేలు ఖర్చు పెట్టవలసిన అవసరం కూడా లేదు. కొన్ని రోజులకి శక్తి ఉంటుంది. ఆ శక్తివంతమైనటువంటి రోజులలో కొన్ని వస్తువులను ఇంట్లోకి తెచ్చుకోవడం వల్ల ఆ వస్తువులతో పాటు ఆ లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెట్టింది అంటే ఇక మన ఇంట్లో సిరుల వర్షం కురిసిందే అని అర్థం. ఇక ఆ లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెట్టాలి అంటే ఈ అత్యంత శక్తివంతమైన పవిత్రమైనటువంటి రోజున కేవలం ఈ వస్తువులను ఇంటి లోపలికి తెచ్చుకోండి. వీటిలో ఏ వస్తువుని తెచ్చుకున్నా సరే సంవత్సరం అంతా డబ్బుకి లోటు అనేది ఉండదు. డబ్బు వస్తూనే ఉంటుంది. ఇంట్లో శుభకార్యాలు జరగటం, అలానే ఇంట్లో ఉన్న వ్యక్తులు ఎప్పుడూ శుభవార్తలు వినటం, ఇల్లంతా ప్రశాంతంగా ఉండటం, కుటుంబంలో ప్రేమ అనురాగాలు ఉండటం జరుగుతుంది. ఈ మహాలయ amavasya రోజు అమ్మవారికి ఇష్టమైనటువంటి శుభప్రదమైనటువంటి వస్తువులు ఇవి. చాలామంది చేతిలో డబ్బు నిలవట్లేదు, పేదవారిగా మిగిలిపోతున్నాము, మా కష్టానికి ప్రతిఫలం లేదు అనుకునేవారు ఈ మహాలయ amavasya రోజు ఇవి intiki తెచ్చుకోవడం వల్ల చేతి నిండా డబ్బు నిలుస్తుంది. డబ్బుకి ఏ లోటు ఉండదు. సంపద మీ వెంటే ఉంటుంది. సంపాదించడానికి అనేక రకాల మార్గాలు కనిపిస్తాయి. డబ్బు అనేది ఎప్పుడూ మీ చేతిలో ఉంటుంది. అమ్మవారి అనుగ్రహంతో కష్టాలు అనేవి ఉండనే ఉండవు. ముఖ్యంగా మనం డబ్బు వల్లే రకరకాల సమస్యలు, కష్టాలను ఎదుర్కోవలసి వస్తుంది. అలాంటి డబ్బు మన చేతిలో లేకపోవడం వల్లే సమస్యలకి గురి అవ్వాల్సి వస్తుంది. మరి ఈ కష్టాల నుండి బయటపడాలి అన్నా, మన ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చోవాలి అన్నా, సకల దరిద్రాలు పోయి అష్ట ఐశ్వర్యాలు కలగాలి అన్నా ఈ శక్తివంతమైనటువంటి సూర్యగ్రహణం amavasya శనివారం రోజున రాత్రి పన్నెండు లోపు ఇవి తెచ్చుకోండి. కొన్ని వస్తువులు శక్తివంతమైనటువంటివిగా ఉంటాయి. అందులో మనం లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులు, మంగళకరమైనటువంటి వస్తువులను చాలానే తెచ్చి పూజ గదిలో పెట్టుకుంటూ ఉంటాము. అలా పెట్టుకోవడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అని నమ్ముతూ ఉంటాము. అందువల్లే మనం ఎన్నో రకాల వస్తువులు పూజ గదిలో పెడుతూ ఉంటాము. అయితే అదేవిధంగా మనం పూజ గదిలో ఖచ్చితంగా ఉంచుకునే వస్తువులు గవ్వలు, గోమతి చక్రాలు, శంకు వంటివి ఉంచుకుంటూ ఉంటాము. ఇవి అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. అందుకే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అని ఆ వస్తువులను తెచ్చుకుంటూ ఉంటాము. అదేవిధంగా మరి ప్రత్యేకమైనటువంటి రోజులు, తిథి, వారం, నక్షత్రం కలిసి వచ్చినటువంటి ముహూర్తాలలో కొన్ని వస్తువులను తెచ్చుకోవడం వల్ల నిజంగానే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. kotlu సంపాదించే మార్గాలు కనిపిస్తాయి. డబ్బుకి లోటు ఉండదు. సంపాదించడానికి ఎన్నో మార్గాలు ఆ దేవి మనకు చూపిస్తారు. అయితే మరి ఏ వస్తువులను intiki tecchukunte మన కష్టాలు దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే ఈరోజు అత్యంత శక్తివంతమైనటువంటి amavasya రోజున ఏ వస్తువు intiki తెచ్చుకోవాలి అంటే మనం సంవత్సరం అంతా కూడా తీపి వార్తలు, శుభవార్తలు వినాలి అన్నా, ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అన్నా intiki ఏవి తెచ్చుకోవాలి అంటే అందులో మొదటిది బెల్లం లేదా చక్కెర. ఇలా తీపి పదార్థాలు ఏవైనా సరే, బెల్లమైనా చక్కెర అయినా చాలా శుభప్రదమైనటువంటిది, లక్ష్మీకరమైనటువంటిది, మంగళకరమైనటువంటిది. తీపి పదార్థాలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే మనం నైవేద్యాలు వండే సమయాలలో బెల్లం, పంచదార, పాలు, నెయ్యి ఉపయోగించి నైవేద్యాలు తయారు చేస్తూ ఉంటాము. ఇవి చాలా లక్ష్మీప్రదమైనటువంటివి. ఇక ఆ వస్తువులను intiki tecchukunte లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. సంవత్సరం అంతా తీపి శుభవార్తలు వింటూనే ఉంటాము. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇంట్లో శుభకార్యాలు చేస్తూనే ఉంటాము. ఇక అలానే దొడ్డుప్పు. దొడ్డుప్పు అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటిది. మనకు సాలరీ అంటే జీతం పడగానే మొదటిసారిగా దొడ్డుప్పుని కొనాలి అని శాస్త్రం చెబుతుంది. అలా దొడ్డుప్పుని కొనడం వల్ల మన జీతం అనేది అంతకంత రెట్టింపు అవుతుంది అని శాస్త్రవచనం. అయితే ఇలా దొడ్డుప్పుని, బెల్లాన్ని intiki తెచ్చుకోవాలి. అలానే మీరు పచ్చ కర్పూరాన్ని కూడా ఈ amavasya రోజు రాత్రి పన్నెండు గంటలలోపు intiki తెచ్చుకోండి. బెల్లం అందుబాటులో లేకపోతే పంచదారని కూడా తెచ్చుకోవచ్చు. పంచదార కూడా శుభప్రదమైనటువంటిదే. అలానే ఈ తీపి కలిగినటువంటిది పంచదార అనేది తీపి కలిగి ఉంటుంది. పంచదార అన్న లక్ష్మీదేవికి చాలా ఇష్టం. బెల్లం లేదా పంచదార లేదా దొడ్డు, అలానే పచ్చకర్పూరం. ఈ పచ్చకర్పూరం అనేది మంచి సువాసన కలిగి ఉంటుంది. సువాసన భరితమైనటువంటి వస్తువులు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. పచ్చ కర్పూరాన్ని intiki తెచ్చుకోవడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది.
మరి పచ్చ కర్పూరాన్ని intiki తెచ్చుకోవాలి. ఈరోజు రాత్రి పన్నెండు లోపు ఈ వస్తువుల్లో ఏదైనా intiki తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవడం వల్ల ఇంట్లో ఆర్థిక సమస్యలు అనేవి ఉండవు. డబ్బుకి లోటు అనేది ఉండదు. ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు నిలుస్తూనే ఉంటుంది. ఈ డబ్బు వల్ల వచ్చే సమస్యల నుండి బయటికి వస్తారు. ఈ డబ్బు వల్ల భార్యాభర్తల మధ్య గొడవలు, విభేదాలు, కలహాలు వంటివి దూరం అయిపోతాయి. అనారోగ్య సమస్యలు, అలానే ఆర్థిక ఇబ్బందులు, మానసిక ఒత్తిడి, మానసికంగా ప్రశాంతత లేకపోవడం వంటి సమస్యలు కూడా దూరం అయిపోతాయి. అంతేకాదు, ఇంకొక వస్తువుని కూడా intiki తెచ్చుకోవడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో అఖండ రాజయోగం పడుతుంది. అఖండ ఐశ్వర్యవంతులం అవ్వగలుగుతాము. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి వస్తువు, ప్రతి ఆడవారికి కూడా ఎంతో ఇష్టమైనటువంటి వస్తువు, చాలా శుభప్రదమైనటువంటి వస్తువు, చాలా మంగళకరమైనటువంటి వస్తువు. సుమంగళి స్త్రీకి ఉండవలసిన ఐదు వస్తువుల్లో ఒకటి ఆ వస్తువు. ఆ వస్తువుని ఈ amavasya రోజు intiki తెస్తే ఇక మీకు మీ భర్తకి ఎంతో మంచి జరుగుతుంది. మీ భర్త బాగా sampadistaru. అంతేకాదు, మీ సౌభాగ్యం నిండు నూరేళ్లు నిలుస్తుంది. మీ దాంపత్య జీవితం ఆనందంగా కొనసాగుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత నెలకొంటుంది. అదే మల్లెపూలు. ఈ మల్లెపూలు అనేవి తెలుపు రంగులో ఉంటాయి. మంచి సువాసన కలిగి ఉంటాయి. మల్లెపూలు అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. మల్లెపూలు తెల్లటి రంగులో ఉంటాయి. లక్ష్మీదేవి యొక్క మనసు కూడా అంతే స్వచ్ఛంగా, అంతే తెల్లగా ఉంటుంది. కాబట్టి మల్లెపూలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మల్లెపూల యొక్క సువాసన చాలా ప్రశాంతతను కలగజేస్తుంది. మల్లెపూలు అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. ఇలా ఈరోజు మల్లెపూలు, బెల్లాన్ని, పంచదారని, పచ్చకర్పూరాన్ని, దొడ్డుప్పుని వీటిలో ఏ ఒక్కటి తెచ్చుకున్నా ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. kotlu సంపాదించే మార్గాలు కనిపిస్తాయి. తెలుసుకున్నారు కదా, ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు వీటిలో ఏ ఒక్కటి తెచ్చుకున్నా లక్ష్మీదేవి ఇంట్లోకి నడుచుకుంటూ వస్తుంది. మిమ్మల్ని కోటీశ్వరులను చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.